హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి జనరల్గా లేడీస్ ఫేస్ చేసే కొన్ని హెల్త్ ఇష్యూస్ కానీ, అంటే అది మనం చేసుకున్నదే లేకపోతే మనకు జరిగిన సిట్యువేషన్స్ బేస్ చేసుకొని, లేకపోతే మనకున్న సర్కమ్స్టెన్సెస్లో చూసుకొని మనకు తెలియకుండానే క్రియేట్ అయ్యే ప్రాబ్లమ్స్ కొన్ని షేర్ చేసుకుందామండి. అండ్ ఈ రెండు మూడు షేర్ చేసుకోబోయే ప్రాబ్లమ్స్ నేను నా ఫ్రెండ్స్లోని, నా క్లోజ్ రిలేటివ్లో కూడా చూశాను. సో అది మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ పాయింట్ వచ్చి లేడీస్ అంటే working women most of the time face చేసే ఇష్యూస్ వచ్చి యూరినేషన్ ప్రాబ్లం అండి. ఆ, ఏమిటిది ఈవిడ ఎంత ఓపెన్గా చెప్తుంది అని అంటే, లేదండి, ఇలాంటివి డిస్కస్ చేసుకోవాలి. చేసుకుంటేనే కొంతమందికి అవేర్నెస్ వస్తుంది. అఫ్కోర్స్ మీ అందరికీ తెలిసే ఉంటే వెల్ అండ్ గుడ్, ఒకవేళ తెలియకపోతే కొంచెం ఏమైనా పాటిస్తారు అన్నది ఒక ఇదండి. అంటే ఆ సోర్స్ లేని వాళ్ళకి ఇంకా ఏం చేయలేమండి. అంటే example lady conductors, traffic constables, ట్రాఫిక్లో నుంచి లేడీస్, వీళ్ళెవరికి యూరినేషన్ చే ఫ్రీక్వెంట్గా వచ్చినప్పుడు వెళ్ళే సోర్స్ చాలా తక్కువ అండి. ఎందుకంటే ఓపెన్ రోడ్స్ మీద ఏమి యూరినేషన్ ఉంటుంది, అందులో లేడీస్. జెంట్స్ అనుకోండి అనకూడదు కానీ ఏదో రకంగా కానించేస్తారు పని. కానీ లేడీస్కి అలా కాదు కదండి, చాలా ఇష్యూస్ వస్తాయి. ఈ రోజుల్లో ఇంకొంచెం నయమే, పబ్లిక్ టాయిలెట్స్ అవి పెడుతున్నారు. అవి కూడా ఏమో డబ్బులు తీసుకుని ఎంట్రీ ఉంటుందేమో కానీ అంత నీట్గా ఉండిపోయిన సినారియోస్ చాలా తక్కువ అండి. బట్ స్టిల్ వాళ్ళకు ఉన్న ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి అపార్ట్ ఫ్రమ్ దెమ్. ఎందుకంటే వాళ్ళని మనం డిస్కస్ చేసుకున్న సొల్యూషన్స్ ఏం కనబడటం లేదు. సో అపార్ట్ ఫ్రమ్ that మిగతా లే వర్కింగ్ ఉమెన్, ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్కి కార్పొరేట్ లైఫ్ అవనివ్వండి, ఏ గవర్నమెంట్ ఆఫీసెస్ అవనండి, ఏదో ఒక వర్కింగ్ విమెన్ అనే ఆ వాళ్ళు వర్క్ హడావిడిలో పడిపోయి, అంటే ఏ సిట్టింగ్ జాబ్ అనుకోండి, లేకపోతే ఏదైనా మార్కెటింగ్ జాబ్స్ అనుకోండి, ఏదైనా జాబ్ హడావిడిలో పడిపోయి యూరిన్ వచ్చినప్పుడు వెళ్ళరండి, వెళ్ళకుండా ఆపేసుకుంటారు. నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను కూడా అంతేనండి. అంటే ఎందుకు వెళ్ళమంటే అదేదో పర్పస్ఫుల్గా వెళ్ళకపోవడం కాదు, మనకున్న వర్క్ లోడు ఆహా వర్క్ చేస్తూ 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 ఇది వెళ్ళాలని మర్చిపోయి ఇంకా లాస్ట్ మినిట్లో వస్తున్నప్పుడు పరిగెట్టి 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 వెళ్తాం చూడండి. మీరు ఆ డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. ఫ్రీక్వెంట్గా వాటర్ తాగి ఫ్రీక్వెంట్గా యూరిన్ వెళ్ళే వాళ్ళకి యూరిన్ కలర్ నార్మల్గానే ఉంటుంది. ఒక కొన్ని అవర్స్ హోల్డ్ చేసుకుని యూరిన్కి వెళ్ళామనుకోండి, ఒక రకమైన బ్రౌనిష్ కలర్ వచ్చేస్తుందండి. అది సిమ్టమ్ ఆఫ్ లైక్ డిహైడ్రేషన్. అది ఏదో ఒకసారి సమ్ ప్లేస్ సమ్ టైం ఒక్కసారి వరకు అలౌడ్ కానండి, ఎవ్రీడే అదే సిట్యువేషన్ అంటే మార్నింగ్ ఒకసారి మనం యూరిన్ వెళ్తాం ఒకవేళ ఏదైనా రొటీన్లోని, ఆ తర్వాత ఆఫీసెస్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వరకు హోల్డ్ చేసేసుకొని ఏంటంటే మా ఆఫీస్లో వాష్రూమ్స్ నీట్గా ఉండవండి, మా కంపెనీలోని వాష్రూమ్స్ నీట్గా ఉండవని, లేకపోతే పలానా చోట నీట్ ఉండవండి, అందుకే కొంచెం అలా కంట్రోల్ చేసుకుని ఇంటికి వచ్చి యూరిన్కి వెళ్తాం, లేదంటే ఏదైనా వెళ్తాం. అది మాత్రం చేయకండి. ఒక డబ్బులు పోయినా కూడా డిస్ఇన్ఫెక్టర్స్ ఉంటాయండి. మనం కమోడ్ మీద కొంచెం జల్లి కష్టమో నష్టమో యూరిన్ పోసేసుకోవడం బెటర్ అండి. లేకపోతే చెప్తున్నాను సిన్సియర్లీ యూరినరీ బ్లాడర్ పాడైపోవడమే కాకుండా కిడ్నీస్ అన్నీ ఫెయిల్యూర్ అయిపోతాయండి. మీ అందరికీ తెలిసిన విషయమే, యాక్సెప్ట్ చేయవలసిన విషయమే. కానీ కొన్ని కారణాల వల్ల మేబీ అది మన వర్క్ ప్రెషర్ అవనివ్వండి, స్కోప్ లేకపోవడం అవనివ్వండి, బై ఫ్రీక్వెంట్గా వెళ్ళలేకపోతున్నాం. But still take your time. డబ్బులు బోలెడు ఖర్చు పెడతామండి. ఉద్యోగస్తు ఉద్యోగం చేసినప్పుడు ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు నాది కాదనుకుని ఆ నెల ఖర్చులు ఏదో ఒకటి తగ్గించుకొని డిస్ఇన్ఫెక్టర్, లిక్విడ్ డిస్ఇన్ఫెక్టర్స్ ఉంటాయండి, ఇంత ఇంత బాటిల్స్, అది హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకోండి. మీకు ఆ రోజు పర్టికులర్ రోజు ఆ వాష్రూమ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగోకపోతే జస్ట్ ఇట్లా స్ప్రే చేసేసి యూస్ చేసుకోండి. నిజంగా మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. లేదు అంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ చెప్పాను కదా, కిడ్నీస్ ప్రాబ్లం, ఇవన్నీ చాలా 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 ఫేస్ చేస్తారండి. ఇంకా సెకండ్ విషయం వచ్చి పీరియడ్స్ టైం అండి. ఆ పీరియడ్స్ టైం వచ్చినప్పుడు బద్ధకమో లేకపోతే స్కోప్ ఆఫ్ చేంజింగ్ లేకపోవడమో అనకూడదు, కానీ అంటే ఇలాంటివి నేను షేర్ చేసుకోవడానికి కూడా ధైర్యంగానే చెప్తున్నాను. కొంతమంది అంటారు ఇదేంటి ఇలాంటివి చెప్తున్నారు అని, కానీ మన లేడీస్కి ఇది రియల్ నీడ్ అండి. నేను చెప్తున్నాను కదా, real need. Minimum four three hours, maximum four to five. ఇప్పుడు వచ్చిన ఏవో కొత్త రకం ప్యాడ్స్ ఉండడం వల్ల అంతేనండి ఒక ప్యాడ్ లైఫ్, అంతకు మించి వాడకండి ప్లీజ్. ఉదయం ఎప్పుడో పెట్టుకొని వెళ్ళి రాత్రి సాయంత్రం నాలుగు ఐదు ఆరు ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ పెట్టుకొని దానివల్ల మనకు మనకు అప్పుడు తెలియదండి, ఆ మంత్కి హ్యాపీగానే అయిపోతుంది. ఇవన్నీ లాంగ్ రన్ అంటే మనం ట్వంటీస్ ఫిఫ్టీన్స్లో స్టార్ట్ అయిన పీరియడ్ ఇలా అలవాటయ్యి అలవాటయ్యి వస్తే థర్టీ ఫైవ్ ఫార్టీస్లోనే క్యాన్సర్స్కి ఎందుకు వస్తాయండి? క్యాన్సర్స్ ఊరికనే రావు, మనం చేసే పనుల వల్లే వస్తాయి. కొన్ని హెరిడిటరీ ఉంటాయి, అది వదిలేసేయండి. మిగతావి కేవలం మనం చేసుకున్న పనుల వల్లే మనకి రోగాలు వస్తాయండి. అందులో అందుకే లేడీస్ ఎస్పెషల్లీ వర్కింగ్ విమెన్, ఎందుకు అంత వర్కింగ్ విమెన్గా చెప్తున్నాను అంటే నాకు ఫస్ట్ ఇష్యూ చాలా ఫేస్ చేస్తానండి. అందుకని ఇంకా మా మదర్ ఏం చేయాలి, మా హస్బెండ్ కూడా ఇంత బాటిల్స్ ఇచ్చి టూ వాటర్ బాటిల్స్ శుభ్రం తాగు అప్పుడు ఇమీడియట్గా వస్తుందంటే ఇంకా రన్నింగ్ అంటే అది ఒక హ్యాబిట్గా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చాలా ఫేస్ చేయవలసింది చేసేసాను. దేవుడి దగ్గర ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉన్నాను, కానీ అందరికీ ఆ స్కోప్ మళ్ళీ రికవర్ అయ్యే స్కోప్ రాదు కదండి. అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ యూరినరీ ప్రాబ్లం, ఈ ప్యాడ్స్ ప్రాబ్లం వల్ల వన్ ఆఫ్ my ఫ్రెండ్కి ఓవరీ రిమూవ్ చేసే స్టేజ్ వచ్చిందండి. ఇలాగ వింటూ పోతుంటే ఈ ఇప్పుడు ఓవరీకే అయ్యింది, రేపు ఉదయం అది క్యాన్సర్కి ట్రీట్ చేయొచ్చు ఒకవేళ ఆవిడ టైమ్లీ చూపించుకోకపోతే. సో ప్లీజ్ ఇలాంటివి ఏవైనా అంటే ఈ రెండు నేను బేసికల్గా షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఆడవాళ్ళకి బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, బట్ వర్కింగ్ ఉమెన్ ఎస్పెషల్గా ఫేస్ చేసే టూ మేజర్ ఇది ప్రాబ్లమ్స్ ఇవి. సో ప్లీజ్, మనం బాగుంటేనే మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబం బాగుంటుంది, మన భర్త బాగుంటారు. మనం ఏ- మనకు ఆరోగ్యం పాడైపోతే మనల్ని చూసేవాళ్ళు నిజంగా ఎవరు ఉండరండి. ఎందుకంటే ఒక లై హౌస్ వైఫ్ అంటే ఒక మ్యారీడ్ విమెన్ మంచాన పడితే హస్బెండ్ చూసుకుంటారు. ఆయన శక్తికి మించి, సినిమాల కన్నా, సినిమాలో చూపించే దానికన్నా ఎక్కువగానే చూసుకుంటారు. కానీ ఎంత చేస్తారండి? బాత్రూమ్ ఇష్యూస్ వచ్చినా, ఏమి ఇచ్చినా పిల్లలు కూడా విసుక్కునే స్టేజ్కి రానివ్వకండి. అందుకని ముందుగానే అడ్వైజ్ ఇస్తున్నాను, ప్లీజ్ మన ఆరోగ్యం మనమే చూసుకోవాలండి. ఈ రెండు మేజర్ ఇష్యూస్ వల్ల మనకి యూరినరీ బ్లాడర్స్, ఈ కిడ్నీ స్టోన్స్, కిడ్నీస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయండి. క్యాన్సర్ కూడా క్లియర్ కారకాలు అవుతున్నాయి. ప్లీజ్ నా కోసం కొంచెం ఓపిక పడి ఇలాంటివన్నీ ఆలోచించి, మీకు ఆల్రెడీ తెలిస్తే వెల్ అండ్ గుడ్, ఒకవేళ నిజమే కదా అని అనిపించి మంచి పాయింటే షేర్ చేసుకోవాలనిపిస్తే కనుక నేను చెప్పిన ఆ డిస్ఇన్ఫెక్టర్ కానీ లేకపోతే ఫ్రీక్వెంట్ ప్యాడ్ చేంజింగ్ ఆప్షన్స్ ఏమైనా ఉంటే చూసుకొని ప్లీజ్ ట్రై అండి. Save our so called proud women lives. ఉంటానండి.